Hi friends, welcome to mydreamsworld. Mahi Vidya వెళ్ళాక, అవును నువ్వెలా వస్తావు అని అడిగాడు ధ్రువ్. ఎలా ఏంటి, నా బండి మీదే, బయట ఉంటా వచ్చే, నువ్వు బైక్ మీదరా, కారు వద్దు అన్నది మయూక. ఇద్దరూ అలా చెట్ల చాటు నుండి బయటకు రావడం, బయట వెయిట్ చేయి అంటూ సైగలు చేసుకుంటూ వెళ్తున్నది చూసిన బుజ్జిమామ ఫుల్ షాక్. అంటే అల్లుడు పీకాక్ గర్ల్, ఎంత పని చేశావురా అల్లుడు, ప్రేమ దోమ లేదంటూనే పీకాక్ గర్ల్తో ప్రేమలో పడ్డావా, అసలు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటూ ధ్రువ్ బయటకు రాగానే తన వెనకే వెళ్ళాడు. ధ్రువ్ ఇంట్లోకి వెళ్ళి కీస్ తీసుకుని కిందకు రాగానే, అల్లుడు నీకోసమే వెతుకుతున్నా, ఎటుపోయావు అని, సరే పద అలా ఓ రౌండ్ వేసుకుని వద్దాం అన్నాడు సీరియస్గా. అమ్ము మామ్స్కి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ, అంటే మామ్స్ వెంకీ అర్జెంటుగా రమ్మని కాల్ చేశాడు, వెళ్తున్నా అంటూ మొదటిసారి బుజ్జిమామకి అబద్ధం చెప్పి వెళ్ళిపోయాడు. బుజ్జిమామ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. రఘు నిర్మల ఊరి వెళ్ళి ఉండడంతో మయూక చిన్న దగ్గరకు వెళ్ళి, తమ్ము నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక గంటలో వచ్చేస్తా అనగానే, ఎక్కడికి అని అడిగాడు. వచ్చి చెప్తాగా డీటెయిల్డ్గా, అమ్మ ఫోన్ చేస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని బండి వేసుకుని వెళ్తా అంటూ ఇంటికి వెళ్ళింది. చిన్న టైం చూస్తూ ఎయిట్కి ఎక్కడికి వెళ్తోంది, అది నాకు కూడా చెప్పకుండా, సర్లే నాకు ఎటు క్రికెట్ మ్యాచ్ ఉందిగా పోయి చూస్తా అనుకుంటూ తన వెనకే వచ్చాడు. ధ్రువ్ బైక్ తీసుకుని మహి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. మయూక ఏది అని అడిగాడు మహి. వస్తుంది అంటూ వాళ్ళ ఇద్దరి వైపు చూశాడు. గాలి కూడా దూరకుండా మహిని హక్ చేసుకుని కూర్చుంది విద్య. ఏ అమ్మాయి కొంచెం వెనక్కి జరుగు, ఏంటా కూర్చోవడం అని అరిచాడు. ఆ పిల్ల దెబ్బకి వెనక్కి జరిగింది. ఐదు నిమిషాల తర్వాత పింక్ కలర్ నైట్ డ్రెస్లో బండి మీద వచ్చి వాళ్ళ ముందు ఆగింది మయూక. అదేంటి నువ్వు బండి మీద వచ్చావు అని అడిగింది విద్య. బండి మీద రాక మీ వెనక పరిగెత్తుకుంటూ రావాలా అని అడిగింది మయూక. వీళ్ళ వెనకే శ్రీధర్ బైక్ మీద హెల్మెట్ పెట్టుకుని దూరంగా ఆగి చూస్తున్నాడు బుజ్జి. ఈ మహీగాడు where going with them? Back side ఆ పిల్లవాడి లవరా? ఓహో, అల్లుడు peacock girl came for దెమ్మా, sorry అల్లుడు నేను అనవసరంగా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా అంటూ ఓ ఫీల్ అయ్యి, మరి వై అల్లుడు టోల్డ్ లై అనుకున్నాడు. పరిగెత్తుకుంటూ కాదు, మీ ఇద్దరు ఒకే బండి మీద రావచ్చు కదా అని అడిగింది విద్య. ధృవికలు ఒకరినొకరు ఎగాదిగా చూసుకుంటూ నో వే అన్నారు ఒక్కసారి. విద్య ఆశ్చర్యంగా చూస్తుంటే, అలా కాదు ధ్రువన్న, మనవి బైక్స్ ఫాస్ట్గా వెళ్తాం, మయూక స్కూటీ అంత ఫాస్ట్ అందుకోవద్దా, అందులో నైట్ టైం, ప్లీజ్ నా మాట విని తనని నీ బైక్ మీద ఎక్కించుకో అన్నాడు. హే మా మమ్మీని తప్ప ఇంకెవ్వరిని ఎక్కించుకోను అన్నాడు సీరియస్గా. ఓయ్ సైక్, నువ్వు ఎక్కించుకుంటాను అన్నా నేను ఎక్కాలిగా, నువ్వు తట్టుకో అన్నది మొహం మార్చేస్తూ. అబ్బా సరే సరే మళ్ళీ మొదలు పెట్టకండి పదండి అంటూ మహి బండి ముందుకు పోనిచ్చాడు.
వెనుక ధ్రువ్, తన వెనకే మయూక, లాస్ట్ బట్ లీస్ట్ బుజ్జిమామ కొంచెం దూరం వేయటం చేస్తూ ధ్రువ్కి చాలా ఇరిటేషన్గా ఉన్న ఈ డెవిల్ చిన్న అంటూ ఆశ చూపించింది. పోనీ అందరి దగ్గర యాటిట్యూడ్ చూపించినట్లు చిన్న దగ్గర చూపించలేడు. వాడి కోసం, తనకి అస్సలు నచ్చని ప్రేమ కోసం ఇలా వెళ్లాల్సి వస్తోంది. ఒసే డెవిల్, చెప్తాను నీ సంగతి. ప్రస్తుతానికి నీ మాట వింటున్నట్టుగానే ఉంటూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు చెప్తా నీ సంగతి అనుకున్నాడు సైక్. మయూక మాత్రం ఇవేమీ ఆలోచించడం లేదు. ఆ పెళ్లి కొడుకుతో ఏం మాట్లాడి ఒప్పించాలి, అసలు ఒప్పుకుంటాడా అని ఆలోచిస్తోంది. ఇంకా బుజ్జిమామ జేమ్స్ బాండ్ లెవెల్లో ఫాలో అవుతున్నాడని వేరే చెప్పక్కర్లేదు. అరగంట జర్నీ తర్వాత మహి ఒక చోట ఆపగానే ధృవికలు ఇద్దరూ ఆపారు. అదిగో అదే వాళ్ళ ఇల్లు అంటూ ఒక పెద్ద పురాతన బిల్డింగ్ చూపించాడు. అది చూసి ఇద్దరు షాక్. చుట్టూ పెద్ద ప్రహారీ గోడ, బయట చాలా వెహికల్స్, ఇంకా కొంతమంది మగ జెంట్స్ అటు ఇటు తిరుగుతున్నారు. చూడటానికి చాలా బలంగా మొరటుగా ఉన్నారు. ఇదేంటి మహి, సినిమాల్లో చూపిస్తారే ఈ ఇలాకా నాదే దందాలు నావే అన్నట్లుంది అని అడిగింది మయూక ఆశ్చర్యంగా. ఆ నాది సేమ్ డైలాగ్ తెలుగులో. నేను ఇంకా ఏదో చిన్న ఇల్లేమో డైరెక్ట్గా వెళ్ళి మ్యాటర్ చెప్పి ఒప్పించుకోవచ్చు అన్నాడు ధ్రువ్. లేదన్నా, మా నాన్నకి సొంతం పిన్ని కూతురు మా అత్త. మా నాన్నకి ఒంట్లో బాగోలేదని నేను పార్ట్ టైం జాబ్ చేరానని ముచ్చటపడి మరీ ఇలాంటి వచ్చి అడిగారంట. మా నాన్నకి ఒంట్లో బాగోలేదని నేను పార్ట్ టైం జాబ్ చేరానని ముచ్చటపడి మరీ వచ్చి అడిగారంట. కానీ మా నాన్న అమ్మ ఇప్పుడు కాదు, మా పిల్ల చదువుకుంటోంది, చదువు అయ్యాకే అని తిరస్కరించారు. కానీ మా బాబాయ్ నా విషయం ఇంట్లో చెప్పగానే మా పేరెంట్స్ స్వయంగా వచ్చి మరీ అడిగారు అన్నది. మరి వాళ్ళకి డౌట్ రాలేదా మీ అంతటా మీరే వస్తే అని అడిగాడు ధ్రువ్. వచ్చింది, కానీ మా అమ్మ మస్తు కవర్ చేసిందిలే. మీ సంబంధం కన్నా మంచి సంబంధం తేలేము, మీరైతే మా అమ్మాయిని చదివిస్తారంటూ ఓ తెగ పొగిడేసరికి నమ్మేశారు అన్నది. కానీ ఇప్పుడు ఎలా మాట్లాడటం, వాళ్ళని చూడు ఎలా ఉన్నారో అన్నాడు ధ్రువ్ అటువైపే చూస్తూ. మరి నిన్ను తెచ్చింది దేనికి, కరాటే కిడ్వనేగా అంటూ కళ్ళెగరేసింది మయూక. అదే తల్లి, నేను కిడ్నే వాళ్ళ ముందు. నా ఏజ్ వాళ్ళనైతే ఏదో కొడతా, కానీ ఆ పహిల్వాన్లని నేనెక్కడ కొట్టగలను అన్నాడు. నువ్వు కాకపోతే నీకోసం ఎవరైనా వచ్చి కొడతారా ఏంటి? ముందు మనం లోపలికి ఎలా వెళ్ళాలి అది ఆలోచించు అన్నది మయూక. ఎలా ఏముంది విద్య, నువ్వు వెళ్ళి అతనితో మాట్లాడాలి అంటూ బయటకు తీసుకురా, ఇక్కడ అతనికి విషయం ఇది అని చెప్తాం అన్నాడు. మరి అతను ఒప్పుకోకపోతే అన్నది మయూక అయిమూలగా చూస్తూ. ఎహే ముందు రానివ్వు, తర్వాత చూద్దాం అన్నాడు సీరియస్గా. సరే అంటూ విద్య వెళ్ళడానికి రెడీ అయింది. జాగ్రత్త బంగారం అంటూ మహి వెళ్ళి తనని హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఎచి ఏంటిది అంటూ నెత్తిన ఒక్కటి పీకాడు ధ్రువ్. దెబ్బకి వదిలాడు మహి. గుర్తుపెట్టుకో, కరెక్ట్గా పావు గంటలో అతన్ని తీసుకుని ఇక్కడికి రా, లేట్ చేయకు. ముఖ్యమైన విషయం ఇక్కడే చెప్పు, ఏం పర్లేదు అంటాడేమో, ఇక్కడ వద్దు అలా వెళ్తాం అంటూ తీసుకురా అన్నది మయూక. నీకెలా తెలుసు ఇవన్నీ అని అడిగాడు ధ్రువ్. ఎన్ని సినిమాలా చూడలేదు అని మయూక అనగానే విద్య లోపలికి వెళ్ళింది. అయితే బుజ్జిమామ బండి ఆగిపోయి దాన్ని స్టార్ట్ చేసుకుని వచ్చేలోపు వీళ్ళు కనపడలేదు. పావు గంట దాటి ఇంకో పావు గంట అయ్యింది. విద్య ఇంకా రాకపోవడంతో రే తనకి మెసేజ్ చేయి తొందరగా రమ్మని అన్నాడు ధ్రువ్. ఆ అంటూ మెసేజ్ చేయగానే అది దగ్గరలోనే కుయ్ కుయ్యమన్నది. అరే బైక్లోనే పెట్టేసింది అంటూ చూసేసరికి తన హ్యాండ్ బ్యాగ్ బండికే ఉంది. అయ్యో ఇప్పుడెలా అన్నాడు మహి కంగారుగా. అసలు బుర్ర ఉండే చేస్తున్నారా? అవునులే, అదే ఉంటే లవ్ ఎందుకు చేస్తారు అంటూ విసుక్కున్నాడు ధ్రువ్. మహి డల్ అవ్వడం చూసి ఏయ్ సైక్ నువ్వు తట్టుకో అంటూ మహి పోనీ మనమే లోపలికి వెళ్దాం అన్నది మయూక. అమ్మో వద్దు మయూక, విషయం తెలిస్తే చంపేస్తారు అన్నాడు భయపడుతూ. అబ్బా అలా కాదు, ఇటు నుంచి గోడ దూకిపోదాం అన్నది. ఓయ్ డెవిల్, ఆ గోడను చూసావా ఎంత ఎత్తుందో, అసలు ఎలా ఎక్కుతావు అని అడిగాడు ధ్రువ్. అలా అంటూ బయట విరిగిపోయిన నిచ్చెనను చూపిస్తూ నువ్వు వెళ్ళి కామ్గా దాన్ని తీసుకురా అన్నది. అయితే నువ్వే వెళ్ళు అన్నాడు. సిగ్గులేదు, మగపిల్లోడివి అయ్యుండి ఆడపిల్లవి వెళ్ళమంటున్నావు అన్నది. చా, అది నేను అడగాలి, ఆడపిల్ల అయ్యి ఇలా రిస్క్ చేస్తున్నావు అంటూ మళ్ళీ మొదలుపెట్టారు ఇద్దరు. అసలు మీ ఇద్దరు మాకు హెల్ప్ చేయడానికి వచ్చారా లేక ఫైటింగ్ చేసుకోవడానికి వచ్చారా? రీజన్ టైం రెండు దొరికాయని వచ్చారా అంటూ ప్రశ్నించాడు. సరే మన ఇష్యూ పక్కన పెట్టి వాళ్ళ సంగతి చూద్దాం అన్నది మయూక. సరే అంటూ ధ్రువ్ ఫాస్ట్గా వెళ్ళి ఆ నిచ్చెన తెచ్చాడు. ముగ్గురు వేరే సైడ్ వెళ్ళారు. వీళ్ళని వెతుక్కుంటూ వచ్చిన బుజ్జిమమ్మ వాళ్ళ బైక్స్ చూసి బండ్లు ఇక్కడ పెట్టారు అంటే ఖచ్చితంగా ఈ బిల్డింగ్లోకే వెళ్ళుంటారు అనుకుంటూ నెమ్మదిగా బండి దిగి వచ్చాడు. నిచ్చెన వేయగానే ముందు మహి ఎక్కాడు. తరువాత ఏ డెవిల్ ఎక్కు అన్నాడు ధ్రువ్. ఆహా ముందు నువ్వెక్కు అన్నది. ఏం మాయరోగం అని అడిగాడు సీరియస్గా. కరెక్ట్గా అప్పుడే వచ్చిన బుజ్జిమమ్మ వాళ్ళ వాయిస్ విని గోడ అవతల ఆగిపోయాడు. ఏం జరుగుతుందో అని చూసినా పోయేది, ఒక క్లారిటీ వచ్చేది. చూడకుండా ఎంత అపార్థం చేసుకోబోతున్నాడో. అయ్యో అయ్యో. మయూక వీడితో గొడవ ఎందుకు అని ఎక్కుతుంటే ధ్రువ్ తన వెనకే ఎక్కాడు. అసలే అది కొంచెం ఇరిగి ఉండటంతో టపీమని ఇరిగి మయూక ధ్రువ్ ఇద్దరూ కింద పడ్డారు. మయూక ధ్రువ్ మీద పడగానే ఆ సౌండ్కి బుజ్జిమామ అదిరిపడ్డాడు. ధ్రువ్ లేవబోతుంటే మయూకాకి నడుము పట్టేసి అబ్బా అంటూ మూలిగింది. ష్ లే ముందు అంటూ విసుక్కుంటూ పైకి లేపుతుంటే చిన్నగా అంత తొందర ఏంటి అంటూ మూలిగింది మయూక.
నాకు మాత్రం ఇవన్నీ అలవాటా, కొత్తే కదా, నువ్వు కంగారు పడి నన్ను పెట్టకు అంటూ పైకి లేపాడు. కానీ అదంతా విని మన బుజ్జిమామ షాక్ కొట్టినట్లు ఉండిపోయాడు. మయూక పైకి లేచాక ఓకేనా అని అడిగాడు ఏదో ఫార్మాలిటీకి. చేసిందంతా చేసేసి ఓకే అంటావేంటి అంటూ కొరకొరా చూసింది. అల్లుడు, you do did done, you are my వారసుడు అనుకున్నానే, ఇంత తొందర ఏంట్రా నీకు అనుకుంటూ బాధపడుతుంటే నేనేం చేశాను, నా మీద పడింది నువ్వు, పోనీలే అని అడుగుతుంటే మళ్ళీ నన్నే అంటున్నావు అంటూ అందుకున్నాడు. ష్ సరే, లోపల మహి ఒకడే ఉన్నాడు పద అంటూ తొందర చేసింది. అది విని బుజ్జిమామ ఏం అర్థం కాక, ఛ అల్లుడు ఆ టైప్ కాదు, I am కాకపోతే who believe him అనుకుంటూ తొంగి చూడాలి అనిపించింది. ఈలోపు లోపల నుంచి ఒక అతను బయటకు వచ్చి గోడకు బల్లిలా అతుకున్న బుజ్జిమామని చూసి, ఏయ్ ఎవర్రా నువ్వు అని అరిచాడు. మయూక పైకి ఎలా ఎక్కాలా అని ఆలోచిస్తుంటే ధ్రువ్ కళ్ళు మూసుకుని తన నడుము పట్టుకుని అమాంతం పైకి లేపాడు. షర్ట్ పక్కకి జరిగి రెండు చేతులు మయూక నడుముని పట్టుకున్నాయి. ఏ ఈడియట్ వదులు అంటూ గింజుకుంటుంటే గోడ మీద కూర్చోబెట్టి తను వెనక్కి వెళ్ళి పరుగెత్తుకుంటూ వచ్చి ఎగ్గిరి గోడెక్కాడు. తను దూకి రా అన్నాడు. మయూక కూడా జంప్ చేసింది. తను పట్టుకోలేదు, దాంతో వెళ్ళి కింద పడింది. కాకపోతే కిందంతా గడ్డి బాగా ఉండటంతో పెద్ద దెబ్బలు తగల్లేదు. ఇంతసేపేంటి అని అడిగాడు మహి కోపంగా. నిచ్చెన విరిగింది అన్నాడు ధ్రువ్. సరే పదండి అంటూ వెనక వైపు నుంచి వెళ్ళి కింద ఉన్న హాల్ కిటికీ దగ్గరకు చేరుకున్నారు. అక్కడ ఎవరూ లేరు. అలా అన్ని రూమ్స్లో చూశారు. విద్య ఎక్కడా కనపడలేదు. ఏమై ఉంటుంది అనుకుంటూ చుట్టూ చూస్తుంటే మేబీ పైకి వెళ్ళిందేమో అన్నాడు మహి. ఇక్కడ మన బుజ్జిమామ. అతను అలా అరిచేసరికి బుజ్జిమామకి కంగారు మొదలై ఏం చెప్పాలో అర్థం కాక బిత్తురు చూపులు చూస్తుంటే, అడుగుతుంటే అలా చూస్తావేంట్రా అవులే అంటూ దగ్గరికి వచ్చాడు. అంతే, బుజ్జిమామ అక్కడున్న ఇసుకని అతని కళ్ళలో పోసి అతను కళ్ళు నిలుపుకుంటూ తెరిచి చూసేలోపు జంప్ జలాని. ఇక్కడ మన ధ్రువ్ పైకి ఎలా వెళ్తాం అంటూ ధ్రువ్, ఇదంతా కాదు కానీ మీ ఇద్దరు ఇక్కడే ఉండండి, ఎటు వెళ్లకుండా, ముఖ్యంగా నువ్వు అంటూ మయూకాకి వార్నింగ్ ఇచ్చాడు. అక్కడున్న పైప్ పట్టుకుని పాకుతూ వెళ్ళి బాల్కనీలోకి దిగి నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. వదులు బావా అంటూ ఒక అతన్ని తోస్తోంది విద్య. అంతే, నిమిషం ఆలస్యం చేయకుండా జేబులో నుంచి కర్చీఫ్ తీసుకుని మొహానికి కట్టుకుని పెప్పర్ స్ప్రే బయటకు తీసి ఫాస్ట్గా వెళ్ళి అతని మొహం మీద కొట్టాడు. ఫైట్ మాస్టర్ ఊహించని ఈ సీన్కి షాక్ అయి ఆ పైన కళ్ళు మండిపోయి పెద్దగా అరిచాడు. ఈలోపు ధ్రువ్ విద్యాని పట్టుకుని వచ్చిన దారి కాకుండా ఫాస్ట్గా బయటకు వెళ్ళి డోర్ వేశాడు. అయ్యో ఇప్పుడు ఎలా వెళ్తాం అంటూ పైకి వస్తున్న గ్యాంగ్ని చూపించింది. ధ్రువ్ చుట్టూ చూసి పక్క రూంలోకి తీసుకెళ్లాడు. ఆ గ్యాంగ్ ఆ అరుపులు విని డోర్ తీయడానికి వెళ్ళగానే వీళ్ళిద్దరూ బయటకు వచ్చి ఫాస్ట్గా స్టెప్స్ దిగి కిందకి వచ్చారు.
ఇంటి ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసి బయటకు వెళ్ళబోతుంటే అప్పుడే ఎదురొచ్చింది విద్య వాళ్ళ అత్త. విద్య నువ్వా, ఎప్పుడు వచ్చావే అని అడుగుతూ పక్కనే చేయి పట్టుకున్న ధ్రువుని చూసి ఇతనెవరు అని అడిగింది. పైన మీ అబ్బాయి పరిస్థితి ఏం బాగోలేదు, వెళ్ళి చూడండి అనగానే ఆమె కంగారుగా పరిగెత్తింది. వీళ్ళిద్దరూ మయూని మహిని కలుపుకుని బయటకు వెళ్ళిపోయారు. బైక్ స్టార్ట్ చేస్తుంటే మయూక బండి మొరాయించింది. అబ్బా ఏమైంది అని అడిగాడు ధ్రువ్. స్టార్ట్ అవ్వడం లేదు అనగానే వాళ్ళంతా రావడం కనిపించి మయూక నా బైక్ ఎక్కు అని అరిచాడు మహి. మరి నా బండెలా అని అడిగింది కంగారుగా. ధ్రువ్ ఫాస్ట్గా దిగి మయూక బండిని ఆ బిల్డింగ్ గోడ పక్కకి నిలబెట్టి ఫాస్ట్ అంటూ తన చేయి పట్టుకుని బండి స్టార్ట్ చేశాడు. వాళ్ళంతా అరుచుకుంటూ ఇటువైపే వస్తుంటే మయూక గబుక్కన ఎక్కేసింది. రే జాగ్రత్తగా పోనీ అన్నది. రే రేయమంటూ పోనిచ్చాడు ధ్రువ్. ఐదు కిలోమీటర్ల వరకు ఫాస్ట్గా వెళ్ళి వెనక్కి చూసి ఎవరూ రావడం లేదని నిర్ధారించుకుని పక్కకి ఆపాడు. విద్య ఏడుస్తూనే ఉంది. అసలు ఏమైంది బంగారం అని అడిగాడు బండి ఆపి మహి. నేను పైకి వెళ్ళాను, అత్త ఇంట్లో లేదు, అతనే ఉన్నాడు. నన్ను చూడగానే పలకరించి ఏంటి ఇలా వచ్చావు అని అడిగాడు. నేను నీతో మాట్లాడాలి అనగానే పైకి తీసుకెళ్ళి చెప్పు అన్నాడు. నేను ఇక్కడ కాదు బయటకు వెళ్దాం అని చెప్పగానే ఎవరు లేరు ఇక్కడే చెప్పు అంటూ నవ్వాడు. నేను అంటూ ముగ్గురు వైపు చూసి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అనగానే దగ్గరకు వచ్చి ఓస్ అంతేగా, పని కానిస్తే అదే ఇష్టం వస్తుంది అంటూ బలవంతం చేయబోతుంటే నువ్వు వచ్చావన్నా అంటూ వెళ్ళి ధ్రువుని పట్టుకుని ఏడ్చేసింది. ధ్రువ్ తన తల నిమురుతూ it's okay అన్నాడు నవ్వుతూ. మయూకి బ్లడ్ మరిగిపోతోంది. ఛీ, ఆడపిల్ల ఒంటరిగా దొరికిందని అలా చేస్తాడా, పదండి వెళ్దాం అన్నది. ఎక్కడికి అని అడిగారు ముగ్గురు ఒక్కసారి. వాడింటికే, వాళ్ళ అమ్మకి అసలు విషయం చెప్పి వాడికి బుద్ధి చెప్తాం అన్నది. అలా చెప్పినా కూడా ఇంట్లో అతనికే ఇచ్చి చేస్తారక్క అంటూ కళ్ళు తుడుచుకుంది. అందుకని చెప్పకుండా మహితో వెళ్ళిపోతావా? నువ్వు ఏం చెప్పకుండా వెళ్ళిపోతే అసలు విషయం తెలీదు, పైగా వాడిని ఉత్తమ పురుషం అంటుంది ఈ సమాజం అనగానే అవును తను చెప్పింది కరెక్టే అంటూ తనతో ఫస్ట్ టైం ఏకీభవించాడు మనోడు. నా బండి ఎటు అక్కడే ఉంది, వాళ్ళకి భయపడి వెళ్ళడం కరెక్ట్ కాదు, నువ్వు మీ పేరెంట్స్కి కాల్ చేసి అక్కడికి రమ్మను అన్నది సీరియస్గా. ధ్రువ్కి మయూక ధైర్యం తెగింపు చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. డెవిల్ నిజంగా డెవిలే అనుకున్నాడు. అవును బంగారం, అసలు మనం ఎందుకు భయపడాలి? మయూక చెప్పింది కరెక్టే, మీ పేరెంట్స్ని పిలువు, నేను మా పేరెంట్స్ని పిలుస్తా అన్నాడు మహి. ఇద్దరు వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి అక్కడికి రమ్మన్నారు. కొంచెం సేపు తర్వాత వీళ్ళు వెళ్ళారు. మయూక ధ్రువ్ మాత్రం బయటే ఆగిపోయారు. ముందు అందరూ గొడవపడినా మహి విద్యాల ప్రేమకి తలొంచారు. ఆ పెళ్లి కొడుకు మాత్రం ఏది మర్చిపోలేదు. వీడు కాదు ఇందాక వచ్చింది.
వాడు దొరకాలి, చెప్తా వాడి సంగతి అనుకున్నాడు. ధ్రువ్ మహికి వెళ్తున్నామని మెసేజ్ చేసి మయూక బండిని స్టార్ట్ చేశాడు. అది స్టార్ట్ అయింది. ఇద్దరూ కామ్గా ఎవరి బండి మీద వాళ్ళు బయలుదేరారు. టెన్ థర్టీ దాటినా మయూక ఇంకా రాకపోవడంతో చిన్న కిందకి వచ్చాడు. అప్పుడే బుజ్జి మామ డల్గా వెళ్ళడం చూసి, మామ ఏంటి అలా ఉన్నావు అని అడిగాడు. వాట్ టెల్లాలి, how టెల్లాలి స్మాల్ బాయ్ అనుకుంటూ దగ్గరకు వచ్చాడు. బుజ్జి చిన్న భుజంపై చేయి వేసి, small boy where is your peacock అక్క అని అడిగాడు డల్గా. ఏదో పని ఉంది అంటూ వెళ్ళింది మామ, తన కోసమే ఎదురు చూస్తున్నా అంటూ నిట్టూరుస్తూ, ఎస్ సంథింగ్ వర్క్ ఉంది, that is చెప్తే you will be happy, but నేనే సో సాడ్ అన్నాడు నీరసంగా. అబ్బా మామ ప్లీజ్, చెప్తే పూర్తిగా తెలుగులో చెప్పు, లేకపోతే ఇంగ్లీష్లో చెప్పు, అంతేకాని ఇలా తెంగ్లీష్లో చెప్పి చావగొట్టకు. అసలే మా చెల్లి ఎక్కడికి వెళ్ళిందోనని టెన్షన్ పడుతున్నాను అంటూ విసుక్కున్నాడు. వినిన విపరీతం చూడలేక, అల్లుడు చేసిన మోసాన్ని తట్టుకోలేక నేనే ఏడుస్తున్నాను అనుకుంటూ అలాగే కూర్చున్నాడు. చిన్న అటు ఇటు తిరుగుతున్నాడు. కాలనీలోకి ఎంటర్ అవ్వగానే ధ్రువ్ బైక్ ఆపి, ఆగు డెవిల్ అన్నాడు. మయూక బండి ఆపి ఏంటి అని అడిగింది. ధ్రువ్ చుట్టూ చూసి ఇట్రా అంటూ బైక్ దిగి పార్క్ దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. మయూక బండి ఆపి తన వెనకే వచ్చింది. నువ్విచ్చిన మాట గుర్తుందిగా అని అడిగాడు. దేని గురించి? హోయలు పోకు, చిన్నాని నాకు ఇస్తానని అంటూ, చి ఏం మాట్లాడుతున్నాను అనుకుంటూ చిన్నాకి పర్మిషన్ ఇవ్వు అన్నాడు సీరియస్గా. దేనికి అని అడిగింది. యూ అంటూ కోపం ఆపుకుంటూ, నీ అవసరం అయిపోయాక ఏంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అడిగాడు. అవసరమా? నాదా? నాకేమైనా పర్సనల్ హెల్ప్ చేసావా నువ్వు అని అడిగింది మొహం తిప్పుకుంటూ. అంటే వాడిని నాకు దగ్గర అవ్వనివ్వవా అంటూ దగ్గరికి వచ్చాడు. అవును, రానివ్వను, మాట్లాడనివ్వను, అయితే ఏంటి? వాడు నా తమ్ముడు, నా ఇష్టం, చల్ అంటూ చేయి చూపించి వెళ్తుంటే ధ్రువ్కి పిచ్చ కోపం వచ్చింది. లాగిపెట్టి ఒక్కటి పీకాలనిపించేంత. అయినా తమాయించుకుని తన ముందుకు వచ్చి, Mayuka this is not fair, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఇప్పటికే నీ వలన చాలా ఇబ్బంది పడ్డాను అంటూ చేయి చూపిస్తూ, చిన్న కోసం ముక్కు మొహం తెలియని వాళ్ళ ఇంటికి వచ్చాను, ముఖ్యంగా నువ్వు చెప్పింది చేశాను, నాకు కోపం తెప్పించకుండా చెప్పింది విని నీ పంతం తగ్గించుకో, లేకపోతే అంటుండగా, లేకపోతే ఏం చేస్తావు? నేను ఇంతేనయ్యా, ఇలాగే ఉంటా. అవును, నాకు నా పంతమే ఎక్కువ, అయితే ఏంటి? తప్పుకో అంటూ తోసింది తనని. ఆగవే రాక్షసి అంటూ చేయి పట్టుకుని, నీ గురించి పాజిటివ్గా ఆలోచించి అరగంట కూడా కాలేదు, అది తప్పని అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నా, నేను చిన్నాతో మాట్లాడతా, నువ్వు ఓవర్గా ఇంటర్ఫీర్ అయితే ఊరుకోను అంటూ చేయిని ఇంకా టైట్ చేశాడు. మయూకాకి ఒళ్ళు మండి తన కాలుతో ధ్రువ్ కాల్ని గట్టిగా తొక్కింది. అబ్బా అంటూ అరిచి జుట్టు పట్టుకుని లాగాడు. రాక్షసుడా వదులు అంటూ మోచేత్తో పొడిచింది. ఏంటి వదిలేది, నువ్వు చిన్న మీద పెత్తనం చేయనని చెప్పు అంటూ గట్టిగా లాగేసరికి ధ్రువ్ వైపు తిరిగి చెంప పగలగొట్టింది. చిన్నగా కొట్టాలనుకుంది కానీ గట్టిగానే ఇచ్చింది. ఆడపిల్లకి కోపం ఉండొచ్చు, పొగరు ఉండొచ్చు, కానీ అహంకారం ఉండకూడదు. నీకు లైఫ్ లాంగ్ గుర్తుండేలా చేస్తాను అంటూ తన లిప్స్ అందుకున్నాడు. మయూక బలంగా తోస్తుంటే ధ్రువ్ తన రెండు చేతులు పట్టుకుని పెదవులను గట్టిగా బంధించేశాడు. మూడు నిమిషాల తర్వాత వదిలాడు. నాతో పెట్టుకోకు, ఇది నీ మీద కోపంతో చేశాను అంటూ వెళ్ళిపోతుంటే ఆగరా మగపశువా అని అరిచింది పెద్దగా. ఏం కూసావే అంటూ దగ్గరికి వచ్చాడు. నువ్వు చేసిన దానికి ఏడుస్తూ కూర్చుంటా అనుకుంటున్నావా? నాది అహంకారం అయితే నీదేంట్రా? ఆ మగాడివనే ఈగోనా? ఏం చేసినా చలుతుందనే బలుపా అంటూ కోపంగా ఒక్క తోపు తోసింది. ధ్రువ్ నిలదొక్కుని, ఏయ్ ఇదే ఈ బలుపే నచ్చదు నాకు. అసలు ఏం చూసుకునే నీకు అహంకారం? ఆ నీ మాట అందరూ వినాలా, లేక నీ అందం చూసి ఆ సుజిత్ గాడిలా చొంగ కార్చుకుంటూ తిరగాలా అన్నాడు వెటకారంగా. నోరు ముయ్యరా పశువా, నా ఒంటి మీద చేయి వేసిన నిన్ను అంత ఈజీగా వదలను. ఈ రోజు నుంచి కాదు, ఈ క్షణం నుంచి నీకు నేనంటే ఏంటో చూపిస్తాను. ఆడపిల్లల్ని మీ ఇష్టానికి తాకడం, ముద్దు పెట్టుకోవడం, రేప్ చేయడం మగతనం అనుకునే నీలాంటి ఈడియట్స్ని అంత ఈజీగా వదలదు ఈ మయూక అంటూ కోపంగా కాదు ధ్రువ్ మీద పగతో వెళ్ళింది. మనోళ్ళు నిన్న ఎపిసోడ్లో కలిసిపోయారు. ఇంకా నెక్స్ట్ వీళ్ళ లవ్ మొదలు అనుకుంటే ఈ గొడవేంటి? ఇక్కడ ధ్రువ్కి తను చేసింది తప్పు అనిపించినా మయూక అలా అహంకారం చూపించడం, ముఖ్యంగా తనని అంత దూరం తీసుకెళ్ళి ఇప్పుడు చిన్న గురించి అలా హ్యాండ్ ఇవ్వడం అస్సలు నచ్చలేదు. మయూక వెళ్ళి బండి తీసుకుని తమ బ్లాక్ వైపు వెళ్తుంటే చిన్న తనని చూసి చెల్లి అంటూ వెళ్ళాడు ఆనందంగా. మయూక బండి ఆపి తమ్ము అంటూ నవ్వి నీకు గుడ్ న్యూస్ అన్నది. ఏంటి చెల్లి అని అడిగాడు ఆశ్చర్యంగా కమ్ సంతోషంగా. నువ్వు ఆ సైక్తో తిరిగి ఫ్రెండ్షిప్ చెయ్యొచ్చు అన్నది నవ్వుతూ. అది విని చిన్న నిజంగానా అంటూ గాల్లోకి ఎగిరాడు. అవును, అసలు నేను ఎక్కడికి వెళ్ళానంటే అంటూ మహి సంగతి చెప్పి, ధ్రువ్ చాలా జెంటిల్మెన్, నన్ను చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు, వెళ్ళు వెళ్ళి కలిసి నీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడిరా, కీసివ్వు అంటూ పంపించింది. చిన్న వెళ్ళాక నవ్వు మాయమైంది. ధ్రువ్ బైక్ పార్క్ చేసి వెనక్కి తిరగగానే చిన్న వచ్చి హక్ చేసుకున్నాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయని ఆ ఇన్సిడెంట్కి షాక్ అయ్యాడు. బుజ్జిమామ లేచి that side peacock girl, this side small boy, అలా ఉంది అల్లుడు నీకు అనుకుంటూ వచ్చి, I know me peacock అక్క పర్మిషన్ గివుతుందని అన్నాడు. నీకెలా తెలుసు అని అడిగాడు ఇద్దరు ఒక్కసారే. గెస్ చేశానంతే అంటూ నవ్వాడు. మా చెల్లి నిన్ను జెంటిల్మెన్ అంటూ మెచ్చుకుంటోంది అంటూ తెగ మురిసిపోయాడు చిన్న. అది విని ధ్రువ్ గిల్టీగా ఫీల్ అయ్యాడు. బుజ్జి మామ వీడు జెంటిల్మెన్నా? నాకు నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడమే కాదు, నీ గురించి పాజిటివ్గా అంటూ ఆనందపడుతుంటే this enemies became lovers, ఇంకంతా పాజిటివే అనుకున్నాడు బుజ్జిమామ. సరే అసలే ఇవాల్టి షాక్స్తో నా తల తిరుగుతోంది, పద అల్లుడు అంటూ ముందుకు నడిచాడు. సరే ధ్రువ్ నేను వెళ్తాను, రేపు కాలేజీకి వెళ్ళను, నీతో పాటు మీ కొత్త ఆఫీస్కి వస్తాను, బాయ్ అంటూ ధ్రువ్ని మళ్ళీ హగ్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆనందంగా. ఇంట్లోకి వెళ్ళిన మయూకాకి తెలియకుండానే కళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ బయటకు రానివ్వలేదు. ఒరే ధ్రువ్, నన్నే తాకి ఇబ్బంది పెట్టావు కదూ, చెప్తా నీ సంగతి అనుకుంటూ లిప్స్ని వాటర్తో కడిగి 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 తుడిచి తుడిచి శుభ్రం చేసుకుంది. మన మయూక ధ్రువ్ పైన ఎలా ప్రతీకారం తీర్చుకుంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.